వర్షాకాలం నేపథ్యంలో అనకాపల్లి డిఎస్పి శ్రావణి పర్యాటకులకు పలు సూచనలు చేస్తారు జలపాతాలు ఉన్న పర్యాటక ప్రాంతాలకు వెళ్ళొద్దని కోరారు జలపాతాల వద్ద హెచ్చరిక బోర్డులు పెట్టినప్పటికీ పర్యాటకులు జాగ్రత్తలు పాటించడం లేదన్నారు చేసేది ఏంటి అంటే ఇప్పుడు వర్షాకాలం అనేది స్టార్ట్ అయింది మనకి అన్ని స్ట్రీమ్స్ లో కూడా ఫ్లో చాలా ఎక్కువ ఉంటూ ఉంటుంది ప్రతి జలపాతంలో అండ్ చిన్న చిన్న వాటర్ ప్యాసేజ్ స్ట్రీమ్స్లో సో దయచేసి ఎవ్వరూ ఈ వర్షాకాలంలో టూరిస్ట్ ప్లేసెస్కి ఎక్కడైతే వాటర్ ఫ్లోస్ ఎక్కువ ఉంటుందో దయచేసి దాన్ని అవాయిడ్ చేయవలసిందని కోరుకుంటున్నాం ఇలాంటి వీఆర్ వెరీ లక్కీ ఎటువంటి క్యాషువాలిటీ లేకుండా ఉంది సో ఈ రోజున సో ఎప్పుడైతే ఫ్లో ఎక్కువ ఉంటుందో దెన్ మళ్ళీ టీమ్స్ వచ్చేదాకా కూడా లేట్ అయిపోతూ ఉంటాయి సో దయచేసి వర్షాకాలంలో ఈ ఓవర్ఫ్లోడ్ వాటర్ సోర్సెస్ దగ్గరికి వెళ్ళొద్దు ఓకే అనేది అదేనండి డోంట్ గో రైనీ సీజన్ ఎస్పెషల్లీ స్ట్రీమ్స్ ఎప్పుడైతే స్ట్రాంగ్ గా ఉంటాయో ఆ స్ట్రాంగ్ స్ట్రీమ్స్ టైం లో మాత్రం దయచేసి వెళ్ళకండి అండ్ యాజ్ ఎస్ఏ దేవరాపల్లి మేము అక్కడ బోర్డ్స్ పెట్టడం జరిగింది అండ్ అక్కడ మేము ఆల్రెడీ మా మేము ఈవెన్ దో వి హ్యావ్ లెస్ స్టాఫ్ ఒకళ్ళని అక్కడ పెట్టడం కూడా జరుగుతూ ఉంది కానీ ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ ఇట్ ఈస్ ఇంపాసిబుల్ ఫర్ ఎనీ ఫోర్స్ టు బి దేర్ ఎవరికి వాళ్ళు ఈవెన్ వీ షుడ్ బి సెల్ఫ్ కాన్షియస్ సో దయచేసి వర్షాకాలంలో అనేది ఈ ఈతలు కొట్టడానికి వెళ్ళటం తర్వాత ఫ్రెండ్స్తో వాటర్ ఫాల్స్కి వెళ్ళటం ఈ వాటర్ సోర్సెస్ దగ్గరికి వెళ్ళటం అనేది దయచేసి అవాయిడ్ చేయండి ఈవెన్ దో మీరు మంచి స్విమ్మర్స్ అయినా సరే ఈ మధ్యకాలంలో రీసెంట్ డేస్ ఈవెన్ స్విమ్మర్స్ ఆర్ ఆల్సో గెటింగ్ డ్రౌండ్ ఎందుకంటే స్ట్రీమ్ ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటుంది దాన్ని మనం ఆ స్ట్రీమ్ ఇంటెన్సిటీతో మనము స్విమ్ చేయలేము కాబట్టి దయచేసి డోంట్ గో ఈవెన్ దో మీకు స్విమ్మింగ్ ఎక్స్పర్ట్ అయినా దయచేసి వెళ్ళం ఇప్పుడు లోకల్ పబ్లిక్ ఎలా రెస్పాండ్ అయ్యి అందరూ హెల్ప్ వచ్చారు అలాగే పోలీస్కి అందరూ సహాయం చేయవలసిందిగా కోరుకుంటున్నారు విలేజ్ ఆఫ్ దేవరాపల్లి లిమిట్స్లో ఈరోజు వాటర్ ఫాల్స్కి వెళ్ళి ఒక ఫిఫ్టీ మెంబెర్స్ అక్కడ ఇరుకుపోవటం జరిగిందండి దానికి సంబంధించి మాకు వన్ వన్ టూ పీ వాళ్ళకి కాల్ చేయడం జరిగింది బేస్డ్ ఆన్ దాట్ ఇన్ఫర్మేషన్ దేవరాపల్లి ఎస్ఐ అండ్ అనంతగిరి ఎస్ఐ గారు కూడా కోఆర్డినేషన్లో అండ్ అనంతగిరి తహసీల్దార్ అండ్ దేవరాపల్లి తహసీల్దార్ ఆల్ రెవెన్యూ అండ్ పోలీస్ అందరూ అప్రోచ్ చేసి లోకల్ పబ్లిక్ సపోర్ట్తో ఈరోజు మొత్తం ఫిఫ్టీ పీపుల్ వాళ్ళు అక్కడికి వెళ్ళి ఇరుక్కోవటం జరిగింది ఆ ఫిఫ్టీ పీపుల్ని వితౌట్ ఎనీ క్యాజువాలిటీ ఏ ఇష్యూస్ లేకుండా వాళ్ళని లోకల్ పీపుల్ సపోర్ట్తో ఈరోజు రెస్క్యూ చేశాం దీంట్లో ఎస్ఏ దేవరాపల్లి అండ్ ద టీమ్ హ్యాస్ హ్యాస్ డన్ వెరీ గుడ్ వర్క్ వాళ్ళు ఏ క్యాజువాలిటీ లేకుండా ఈరోజు అందరినీ తీసుకురా